హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు మంగళగిరిలో సాయినగర్ నందు నైరుతి బ్లాక్ అలాగే దక్షిణం వైపు నుంచి వీధిపోటు ఉన్నటువంటి గృహాన్ని మనం క్రితంలో ప్లాన్ ఇచ్చి శంకుస్థాపన చేయించి ప్రోత్సహించి ముందుకు నడిపించాము. ఈ ఇంటి ఓనర్ని ఎన్నో విధాలుగా భయపెట్టడము, అసలు ఇంత మైనస్ స్థలంలో మీరు ఎలా గృహ నిర్మాణం చేస్తున్నారని సందేహాలు వ్యక్తం చేసినప్పటికి కూడా నా శాస్త్రజ్ఞానం మీద ఉన్నటువంటి నమ్మకంతో దుంపల నరసింహారావు ఈ ఇంటి ఓనరు ముందుకు వెళ్ళి విజయవంతంగా ఈ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయడం కూడా జరిగింది. తెల్లవారితే ఇరవై ఏడవ తేదీ అనగా గృహప్రవేశానికి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మీ గృహ నిర్మాణంలో కావలసినటువంటి వాస్తు సలహాలకు సంప్రదించండి. మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్. జై గురుదేవ్. శ్రీ.